హాయ్ అండి మిత్రులందరికీ హాయ్. ఈరోజు నేను మా ఇంట్లో చేపలు తెచ్చినామండి. మా ఆయన వారంకి ఒకసారి వస్తాడని చెప్పినాను కదండి. ఈరోజు బుధవారము, బుధవారం వీక్లీ ఆఫ్ అండి. అందుకని ఈరోజు వచ్చినారండి. వచ్చి చేపలు తీసుకొని వచ్చినారు. నేను చేపల్ని ఎలా క్లీన్ చేసుకుంటాననేది మీకు ఇప్పుడు చూపిస్తానండి. అందరూ ఎలా క్లీన్ చేసుకుంటారో తెలియదండి, కానీ నేను మాత్రం ఇలా క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ చేపలన్నీ ఫస్ట్ వాటర్ వేసుకొని బాగా కడుక్కుంటానండి. చూడండి బ్లడ్ రక్తము ఎలా ఉందో చేపలది. కొవ్వుగున చాలా ఉందండి ఈ చేపలకి. ఈ చేపల పేరు ఏమంటారో నాకైతే తెలియదు. ఇక్కడ మా సైడ్ అయితే పరకే అంటారండి ఈ చేపల్ని. అక్కడ ఆంధ్రాలో ఏమంటారు అనేది నాకు తెలీదండి. ఇంకా అలాగే వేస్టేజ్ ఏమన్నా ఉంటే అదంతా తీసేసుకుంటానండి. వేస్టేజ్ ఏమన్నా ఉంటుంది కదండి చేపలలో, అదంతా అలాగే నీట్గా తీసేసుకొని. మా ఆయన తలకాయ రెండు ముక్కలు కొట్టించుకొని వచ్చినాడండి. నాకైతే అలా సరిపోదు. సింగిల్గా ఉంటే అది పెద్దదన్నా కానీ చిన్నదన్నా కానీ సింగిల్గా ఉంటే బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది తలకాయ. మెయిన్గా చెప్పాలంటే చేపల్లో బాగుండేదంటే తలకాయేనండి. మీ మీకు చేపలో తలకాయ అంటే ఇష్టమా లేదని కామెంట్ చేయండి. ఇంక ఇలాగ వేస్టేజ్ అంతా తీసేసుకున్న తర్వాత ఉప్పు వేసుకొని బాగా బాగా కలుపుతానండి. కొంతమంది బండకేసి బాగా తిక్కుతారంట, నాకైతే అలా సరిపోదండి. నాకు ఏ వస్తువైనా కానీ కింద వేయడము అదంతా సరిపోదండి, ఎలా గలీజ్లా మాదిరి కనిపిస్తుంది. నాకేమున్నా ఇలా గిన్నెలో కడుక్కోవడమే ఇష్టము. అందుకే ఇలాగ చా ఉప్పు వేసిన తర్వాత చేత్తో బాగా తిరిగి తిప్పి కలుపుకుంటానండి. బాగా బాగా కలుపుకుని కలుపుకొని అదంతా అంత ఉప్పు అంతా అన్ని చేపలకి పట్టేటట్లు కలుపుతానండి. కలిపిన తర్వాత నీళ్ళు వేసుకొని బాగా కడుగుతానండి. మా ఆయన అండి నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. చెప్పాలంటే ఆయన చికెను మటను చేపలు కానీ ఏమి కానీ తెచ్చిపెట్టేది ఒకటే, కానీ అవి మళ్ళా తట్లోకి పెట్టిన తర్వాత తినేకి రెడీగా ఉంటారు తప్పితే ఇంక ఇలాంటివి ఏం చేయరండి. ఇంక ఈరోజు అయితే మా పిల్లలు లేరు కదండి, మా పిల్లలు ఉంటే వాళ్ళే హెల్ప్ చేసేవాళ్ళు. ఇంకా మా పిల్లలు లేరని చెప్పి ఇంకా ఆయనే హెల్ప్ చేస్తున్నారు. చేపలు కడిగేకి మాత్రం కంపల్సరీ ఇద్దరు ఉండాలండి. ఎందుకంటే నీచు వాసన కదండి ఎక్కువ. మనం ఆ చేపలు కడిగే దాంట్లోనే మళ్ళీ అన్నీ బిందెలు కానీ నీళ్ళు కానీ ఏమైనా చెంబులు కానీ అలాంటివన్నీ ముట్టుకుంటే అవి కూడా నీచుని వాసన వస్తాయి. అందుకే నాకు సరిపోదండి. నేను చేపలు కడుక్కునేటప్పుడు నేను ఇంక వేరే ఏ సామాను కానీ ముట్టను. చేపలు ఒకటే ఇలా వేరే వాళ్ళతో నీళ్ళు అన్నీ పంపించుకొని నేనే కడుక్కుంటానండి. నిజం చెప్పాలంటే చేపలంత నీచు వాసన ఇంకేం లేదండి. కానీ దానంత రుచిగా ఇంకేం లేవని అనుకుంటానండి. ఎందుకంటే నాకు చేపలు అంటే చాలా ఇష్టం కాబట్టి.
ఇలా రెండు మూడు సార్లు ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మళ్ళా రెండు మూడు సార్లు నీళ్ళతో బాగా కడుక్కుంటానండి. ఇలా కడుక్కోవడం వల్ల చేపల్లో ఎలాంటి మురికి ఉన్నా అలాగే చేపలు నీ నీచు వాసన చాలా తగ్గుతుందండి. నాకు తెలిసి నేను ఎప్పుడు ఇలాగే కడుక్కుంటాను. చేపలు నేను చేస్తే నీచు వాసన అనేది రావండి. ఎందుకంటే నేను ఇలా బాగా కడుగుతానని కడుక్కుంటాను కాబట్టి నీచు వాసన అనేది రాదండి. ఈ చేపలు చూసినా నాది ఒక పాత వీడియోలో మీకు ఒక సాంగ్ సెట్ చేసి పెట్టింది చూడండి, చేపలు చేసేది. ఏంది బే ఎట్టాగా ఉంది ముళ్ళు, ఎక్కడో గుచ్చింది చేప ముళ్ళు అనే సాంగ్ పెట్టినానండి. మీరు కావాలంటే నా పాత వీడియోలు చూడండి, మీకే తెలుస్తుంది. మా ఇంట్లో అందరికీ చేపలు అంటే చాలా ఇష్టం అండి. అలా ఉప్పు వేసుకొని బాగా నాలుగైదు సార్లు బాగా కడుక్కు తిప్పుకొని తిప్పుకొని కడుక్కున్న తర్వాత ఈ చేతులతో తిప్పుతాను కదండి, అక్కడక్కడ చేతులకు కూడా ముళ్ళులు గుచ్చుకుంటాయండి. మళ్ళీ ఏం చేస్తాము, కష్టం లేకుంటే ఏది రాదు కదండి. క ఇష్టంగా తినాలన్నప్పుడు కష్టంగా చేసుకోవాల్సిందే. మనము ఎంత కష్టం పడి ఎంత ఇష్టంగా చేసుకుంటామో ఆ చేపల పులుసు కూడా అంతే రుచిగా ఉంటుందండి. ఇంక ఇలా బాగా అంతా తిప్పుకొని రెండు మూడు సార్లు బాగా కడుక్కున్న తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తానండి చేపలు ఎంత క్లీన్ అయినాయి. ముఖ్యంగా చేపలు తెలుసుకోవాల్సింది ఏమం ఏమిటంటే అండి, ఆ చేపలు కడిగిన తర్వాత ఇలా నీళ్ళలోకి వేస్తానే పైన చర్మం ఉంటుంది చూడండి, అది నీళ్ళలో తేలాడాలండి. అప్పుడు చేపలు బాగా క్లీన్ అయినట్ల, నీట్గా వాష్ అయినట్లండి. నాకు తెలిసిందండి ఇది, నా ఎక్స్పీరియన్స్ వల్ల నేను తెలుసుకోండి అది. ఇంకా వేరే వాళ్ళు ఎలాగో నాకైతే తెలియదండి. చేపలు కూడా ఇంత నీట్గా కడుక్కుంటారా అనుకుంటారు, కానీ నేను మాత్రం ఇలాగే కడుక్కుంటాను. ఇలా కడగడం వల్లే అండి నేను చేపలు చేస్తే ఇంట్లో కానీ నీచు వాసన ఉండదండి. ఎందుకంటే నేను అంత నీట్గా కడుగుతాను కాబట్టి. ఇంకా చూడండి చేపలంతా నీట్గా కడిగేసుకున్నాను. చూడండి ఎక్కడైనా కానీ రక్తం మరక ఉందా లేక తెల్లగా అట్లే పళపళ అని ఉజాలా వేసినట్లు మెరిసిపోవాల్సిందే అండి. ఇంక ఇదేనండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి.